మా గార్డెన్లో వేర్చుకున్న, మా తోటలో పెంచుకున్న పత్తి గుత్తి పూలు. ఈ కంపౌండ్ వల్ల గోంగూర తోట కూడా వేసిన. ఆ గోంగూర చెట్ల తోట దంటకు ఈ పత్తి గుత్తి చెట్లు పెంచిన. ఇప్పుడు ఈ పత్తి గుత్తి పువ్వులు ఇప్పుడు బతుకమ్మ పేర్చుదాను. అందరికి నమస్కారము. ఈరోజు మన ఏరియాలో పత్తి గుత్తి పువ్వులు నేను ఇత్తనాలు తెచ్చి కంపౌండ్ వల్ల చల్లితే జేసీబీ పెట్టి ఇది ఈ క్రికెట్ కడతాం అని అంటే జేసీబీ పెట్టి మొత్తం తేడాగా చేస్తే అవి అక్కడ కూడా చూపి, అగో అక్కడ అన్నీ పడ్డాయి. అక్కడ ఇక్కడ చూపిరా. అగో అక్కడ కంపౌండ్ వల్ల అంతటా పోయినాయి ఇత్తులు, పోతే అన్నీ మొలిచినాయి, అక్కడ కూడా వచ్చినాయి. నేను చూపిస్తా. ఇప్పుడైతే ఇవి తెంపుకుందని. మా తోట పేరు మల్లన్న terrace garden, నా పేరేమో చంద్రకళ. ఇప్పుడు ఈ పత్తి గుత్తి పూలు బతుకమ్మకు, బతుకమ్మ పండుగ వచ్చిందిగా, బతుకమ్మకు మనం ఈ పూలు తెంపుకుందాన్ని. ఎగ చూడు ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. మెరూన్ కలర్ పూలు పత్తి అది కట్ చేస్తా కూడా పింక్ కలర్ పూలు ఈ బతుకమ్మ పెట్టాలి. కానీ బతుకమ్మ అయితే ఎంత మంచిగా కుదురుతుంది, ఎంత సింగారం. ఈ సాకు కూడా ఇవాళ నేను ఓపెన్ చేసిన కొత్తది. ఇగో ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. ఇటు చూపి, ఇటు చూపి. ఇవన్నీ కట్ చేద్దాం, మనకు బతుకమ్మకు కావాలి. అరే అరే చాలా అమ్మాడేనేమరా చేయితోటి కూడా వెళ్తున్నాయి. రేపటి నుంచి ఇది ఇంట్లో ఆవుల మేపుతుండు, అన్ని ఖరాబు చేస్తుందని నాకు బతుకమ్మకు కావాలని నేను తెంపుతున్నా ఇవి. ఇగో ఎంత మంచిగా వచ్చినాయి చూడు. ఎండాకాలంలో నీళ్ళు పెట్టి ఈ మంచిగా బతికిస్తే ఆన పడంగానే మంచిగా అయ్యింది. దీని కాడ దీని పక్కల గడ్డి లేకుండా తీసేసి చేసి అగో ఇక్కడంతా అక్కడనేమో కంపౌండ్ వల్ల ఓ మస్తు గడ్డి పడ్డది. ఇక్కడ ఇంట్లో ఆవును మేపుతురు, ఖరాబు చేస్తుందని నేను ఇవి ఈ పూలన్నీ తెంపుకుంటున్నా. అక్కడ అన్నీ చూపి అగో అక్కడ చేసి అంతటా ఇది తేడాగా చేస్తే అగో అక్కడ దాకా పోయినాయి గింజలు. ఇక్కడ రెండు చెట్లు పడితే ఈ రెండు చెట్లను మంచిగా సాపు చేసి మొలక గడ్డి లేకుండా చేసి నేను దీనికి నీళ్లు పెట్టినా. ఒక నీళ్ళతో ఇన్ని పూలు వెళ్ళేటి. ఇప్పుడు ఆవును కూడా మేపుతురు.
ఈ గడ్డి అంత ఉందని ఆవును మేపుతురు. రేపటి నుంచి అంట ఇది క్రికెట్ ఆడుతందుకు ఇంట్లో అది క్రికెట్ చేస్తారట. నేను క్రికెట్ కన్నా అగో ఇదివరకు కూడా అలా పిల్లలు క్రికెట్ ఆడుతుంది కన్నా అది పెట్టించిర్రు. ఇంక ఇదంటే పెద్దగా స్టేడియమే చేసుకుంటారంట. అందుకనే ఈ పూలు కూడా బతుకమ్మ పండుగ దగ్గర వస్తుందని నేను ఈ బతుకమ్మ తెంపుకుంటున్నా. ఎంత మంచిగా వచ్చినాయి చూడు. అబ్బా లేకట. ఇగో ఇప్పుడే ఈ రెండు చెట్లకే ఈ బేషన్ వెళ్ళాయి. ఇంకో అక్కడ కూడా ఉన్నాయి, అక్కడ కూడా తెంపినవి కూడా చూపిస్తా మీకు. రా. ఇంకో ఎన్ని పూలు వెళ్ళాయి. bathukamma వేసుకుందాము. పూలు తెచ్చినాం, bathukamma పెరుస్తా. ఎంత బాగున్నాయి చూడండి. ఇంకో ఇంత పెద్దగా ఉంటే ఒకటి తీసుకోవాలి. ఇంకో ఇట్లా జిల్లెడు పూలు పెట్టినా, ఈ పత్తి గుత్తి పూలు కూడా నేను పెట్టి ఇప్పుడు ఈ బతుకమ్మని తయారు చేసుకుందాము. ఈ పింక్ కలర్ పూలతోటి బతుకమ్మ తయారు చేసుకోవాలి. కానీ ఎంత అందమో, ఎంత సింగారమో, ఎంత బాగుంటాయి. తంగడి పూలు తెచ్చుకోవాలి, బంతి పూలే కావాలనేది ఏం లేదు. ఇగో ఎంత మంచిగా వస్తుంది.
చేసిన.
బెల్లం
గౌరమ్మ చేసినాం, మళ్ళీ కుంకుమ పసుపు కూడా పెట్టినాం. ఇప్పుడు అగరబత్తీలు కూడా ఇట్లా అగరబత్తీలు పెట్టుకోవాలి. ఇదింత ఇది చీటి. ఇప్పుడు బతుకమ్మ మొత్తం తయారైన
నెత్తి పైన పెట్టుకోవాలి. పెట్టి అగరబత్తీలు పెట్టి ఏమన్నా చీటి ఏది ఉంటే అది, చక్కెర ఉంటే చక్కెరే, బెల్లం ఉంటే బెల్లమే, చీటి ఏదున్నా సరే బతుకమ్మని ఉట్టిగా పెట్టకుండా అట్లా పెట్టుకోవాలి. పెట్టి ఇప్పుడు మేమైతే ఇప్పుడైతే bathukamma perchinam. ఇప్పుడు ఒక 10 రోజులు ఉంది పెత్తరమాస. మా తోటలో పెంచిన పత్తి గుత్తి చెట్టుని పెంచిన ఇన్ని పూలు వెళ్ళినాయి. ఈ 2 బతుకమ్మలు పెంచిన నాకు ఎంతో కొనక రాకుండా నేను ఈ చెట్ల వేయించి పత్తి గుత్తి చెట్ల వేయించి నేను 2 బతుకమ్మలు వచ్చిన ఎంత మంచిగా వచ్చినాయో ఈ బతుకమ్మలు. ఈ పువ్వులు కూడా ఎంత అందంగా ఉన్నాయో, నాకు ఎంత సంతోషం, ఎంత హ్యాపీగా ఉంది. మీరు కూడా ఇలాగనే పెంచుకొని తోటలల్లా terrace gardenలో పెంచుకొని బావుల కాడనైనా terrace gardenలో అయినా ఏడనైనా పెంచుకొని ఇట్లా మనం బతుకమ్మలు చేసుకున్నాం అనుకో, ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీగా ఉంటుంది. ఇంకోళ్ళు కూడా ఈ బతుకమ్మలు చూసి ఇంకోళ్ళు కూడా నేర్చుకొని బతుకమ్మలు చేసుకుంటట్టుగా ఉంటాయి. చేసుకోండి. నేను ఇట్లా చేసిన
మీరు నచ్చితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి.
అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. Okay, bye.